హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఎవరైనా మన ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. ఇక్కడైతే అదేనండి, మేమైతే నెల్లూరుకి వచ్చాం ఫ్రెండ్స్. నెల్లూరులో వచ్చేసి ఆమె ఇప్పుడైతే నెల్లూరులో ఇక్కడ ఉన్నాం. అదేనండి, మా ఆయన వాళ్ళ చెల్లెల వాళ్ళ చెల్లెల ఇంటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే వాళ్ళు వచ్చేసి ఇక్కడ సముద్రం దగ్గరే ఉన్నారండి. ఇంకా సముద్రం ఎలా ఉందో ఏందనేది ఇప్పుడు బాగా ఎక్కువ వచ్చేసి సముద్రం బాగా అలలు వచ్చేసి దడికి వస్తుందండి, ఎక్కువ బాగా ఎక్కువ ఉందండి. ఇంకా మిగతాది ఏందనేది మా ఆయన చెప్తాడు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువ మా ఆయన ఇక్కడ చిన్న పాంచి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇంకా వచ్చే సముద్రం గురించి ఇంకా మా ఆయన చెప్తాడు. రండి, ఇప్పుడైతే మనం అయితే సముద్రంకి అయితే వెళ్దాము. నెక్స్ట్ వచ్చేసి సముద్రం వచ్చేసి ఎలా ఉంది అనేది చాలా రోజుల తర్వాత వచ్చామండి సముద్రానికి. ఇంకా వచ్చేసి నెల్లూరుకి అయితే చాలా రోజుల తర్వాత వచ్చాం ఫ్రెండ్స్. అప్పుడు ఎప్పుడో మీకు చూపించాం కదా, ఇప్పుడు మళ్ళీ చూపిస్తామండి సముద్రం ఎంత వేగంగా ఉందనేది చూపిస్తాం ఫ్రెండ్స్. రండి చూద్దాం.
సౌండ్ ఇంకా అదిరిపోతుందిలే.
సౌండ్ అయితే ఇక్కడికి వస్తుందండి, ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా ఎంత పెద్ద సౌండ్ వస్తుంది మీకు కూడా వినిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, రండి చూద్దాం. చూడండి, ఇక్కడ వచ్చేసి కంప చెట్లు అయితే ఇలా ఉంటాయండి. చూడండి కంప చెట్లు ఎలా ఉన్నాయో, సముద్రము అంచున వచ్చేసి కంప చెట్లు ఇలా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇవి ఉన్నాయి కదా ఇక్కడ సముద్రానికి వెళ్ళే ముందు చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఏమంటారు బుజ్జి తిలను, పల్లెరకాయలు అంటారా,
ఉమ్, ఉమ్, అంటిత్తులు అంటారు.
అంటిత్తులు అంటారా?
ఆ, అంటుకుంటే ఇడిచిపెట్టమన్నమాట బట్టలకి.
చూడండి ఫ్రెండ్స్, నా అంటుకుంటే నన్ను అయితే వదలటం లేదు నిజంగానే. అంటే మా ఆయన అన్నట్టే నాకైతే నేను చూ
ఇవ ఇవన్నీ అయ్యే, ఆ కానొచ్చేటన్నీ అయ్యే బట్టలకైతే కిందకైతే బట్టలు అయితే అట్టా కింద కానీ తగలతబ్బిందంటే నేలకి బట్టలు ఇంకా అంతే అతుక్కుంటాయి గుట్లు గుట్లుగా.
కాబట్టి ఎవరన్నా ముందుగా సముద్రం చూడడానికి వచ్చేటోళ్ళు మాత్రం జాగ్రత్తగా వచ్చేసి ఆమెనా వచ్చి చూడండి. ఎందుకంటే కింద వచ్చేసి ఇలాంటివి ఉంటాయండి ముళ్ళులు. కాబట్టి ఆమెనా మనం చాలా జాగ్రత్తగా నడుచుకుంటా చాలా జాగ్రత్తగా సముద్రానికి అయితే చేరుకుందామండి. రండి ఫ్రెండ్స్.
ఏమైనా సముద్రం దగ్గరికి వచ్చి ఆ ప్రకృతి వేరేలే, చల్లటి గాలి వస్తుంది.
ఇక్కడికైతే బాగా అంటే చల్లగా అంటే చాలా చల్లగా బాగుందండి వాతావరణం అయితే. ఇంకా వచ్చేసి బాగా ప్రశాంతంగా గాలి కూడా బాగా వస్తుందండి. అదే రండి, బాగా ప్రకృతి మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ సముద్రం అలలు ప్రకృతి అయితే చాలా అంటే చాలా బాగా అద్భుతంగా బాగుందండి. చూస్తే మాత్రం మీకు కూడా చాలా ఇష్టపడతారండి సముద్రాన్ని, అంత బాగుంది ఇప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం.
చూడండి ఎలా ఉందో మొత్తము. ఇక్కడ వచ్చేసి సముద్రం అంటేనే ఇసుక ప్రాంతం అండి. చూడండి ఇక్కడ చూడండి బ్రిడ్జి వస్తుంది మనకి బాగా, చాలా అంటే చాలా బాగా వస్తుంది చూడండి. చూడండి మొత్తం ఎలా కొట్టుకొని వచ్చేసాయో సముద్రం నుంచి. బాగుంది కదా
చాలా రోజులైందిలే సముద్రంకి వచ్చి.
చూడండి ఫ్రెండ్స్. మొత్తము తుక్కు దుషానం మొత్తం అయితే నీళ్ళ నుంచి ఆ సముద్రం నుంచి ఇంకా వచ్చేసి ఒడ్డున మొత్తం చూడండి ఎలా పడిందో, ఎంత లాదో చూడు. తాటి చెట్టు ఇది, తాటి చెట్టేనా?
తాటి చెట్టే, తాటి చెట్టు, తాటి చెట్టు మొద్దు అయితే చూడండి ఎట్టయితే వచ్చింది గట్టికైతే ఒడ్డుకైతే
వామ్మో చూడండి ఫ్రెండ్స్, ఒడ్డుకు చూడండి.
వచ్చిందండి. ఒడ్డుకైతే ఉదయం అయితే ఇది అక్కడి నుంచి అక్కడ దాకా అయితే ఉండింది. ఇది పొడుగ్గా ఇట్లా పొడుగైతే ఉంది
కానీ నీళ్ళు అయితే చూడండి ఇక్కడ దాకా అల్ల అయితే ఇక్కడ దాకా వచ్చాయండి. చూడండి నీళ్ళు బాగా ఇలా దొబ్బుకుంటూ ఆమె ఇక్కడ దాకా వచ్చేసాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత దూరం ఉన్నాయో అక్కడి నుంచి ఇక్కడ దాకా చూడండి. వావ్, ఇప్పుడైతే మనం అయితే సముద్రానికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. బాబా బాబా చెప్పులు ఇలా వదులుకోవాలా. మనమైతే గంగమ్మ దగ్గరికి అయితే చేరుకున్నామండి. మేమైతే వచ్చేసి ఇక్కడికి వచ్చినప్పుడల్లా గంగమ్మకి అయితే చాలా అంటే చాలా దండం పెట్టుకొని ఆమెకు వచ్చేసి ముందుగా వచ్చేసి నీళ్ళు చల్లుకొని బాగా దండం పెట్టుకుంటే మనకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకైతే చాలా అంటే చాలా కోరికలు అయితే నెరవేరే నెరవేరేయండి. మీకు కూడా ఎవరైనా అలా నెరవేరాలంటే ఏంటంటే మీరు ముక్కునేటివి ఏంటంటే అనుకునేటివి సముద్రంలోకి వచ్చి మీరు అనుకోండి ఫ్రెండ్స్, కన్ఫంగా మీకు నెరవేరుతాయండి. చూద్దాం రండి. వావ్, ఇంకేం దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాం అంతే.
చూడండి. మన సంధ్య అయితే సంతోషం పట్టలేకుంది.
చూడండి అలలు ఎలా వస్తున్నాయో, చాలా అంటే చాలా వేగ.
ఆంధ్రలో మనకుదామా? ఆంధ్రలో మనకుదామా? ఆంధ్రలో మనకుదామా?
ఏమైతే మాకు నాకైతే పెద్దమ్మ వద్దండి. ఈమె హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు,
నాకైతే అర్థం అవుతుంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi hi hi
మా అన్న,
hi చెప్పు.
hi hi
ఈయనైతే మా మా చెల్లెడు మగుడు.
మా అన్నయ్య ఇంకా వచ్చేసి మా అత్తమ్మ.
మా చెల్లి మేనత్త. Bye hi bye.
చూసారా ఎంత సంతోషంగా అయితే ఉన్నారు వీళ్ళు. ఏమైతే మా కోడలి పిల్ల.
అయ్యో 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 అయ్యో
అదో ఇటు చూడు ఎట్లుందో, ఇటు చూడు, మునుగుతున్న బొమ్మ ఇది.
ఓకేనండి, చూడండి అంటే ఎట్టయితే సంతోషంగా వచ్చి మా బాబాలు అయితే దగ్గర అయితే బీచ్కి అయితే దగ్గరే ఉన్నారు. సముద్రంకి అయితే ఏమంటే ఉదయం లేచారంటే సముద్రం అయితే చూసుకోవాలి వాళ్ళు.
అంతే.
మా
నెల్లూరు అంటేనే సముద్రం చూస్తూ బతికేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ జనాలు వచ్చేసి, కాకపోతే మా కర్నూలు జిల్లా అంటే కొండలు చూస్తూ మేము బతికేయాలా, వాళ్ళు వచ్చేసి నెల్లూరు అంటే సముద్రం చూస్తూ వాళ్ళు బతికేయాలండి ఎనీ టైం.
చూడండి మా బావ అయితే హాయ్ చెప్తున్నాడు.
హాయ్ హాయ్ చెప్తుంది.
మా పెద్దమ్మ చూడండి హాయ్ అంట హాయ్ అంట బాయ్ అంట హాయ్ అంట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి అదేనండి. ఇంకా మా ఆయన వచ్చేసి సముద్రం గురించి మీకు చెప్తారని చెప్పారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఆయన చెప్తారు చూడండి, వినండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, అలలు అయితే ఇప్పుడైతే చూడండి ఎంత ఎక్కువ.
నేనేం చెప్పాను, సముద్రం అయితే బాగా ఫుల్గా అయితే ఫుల్ బోట్లో ఉంటుందండి. వర్షాకాలం స్టార్ట్ అయితే మనిషికి సముద్రం ఫుల్గా ఉంటుంది ఉంటుంది తీరంలో. ఇక లేదంటే అక్కడ నుంచి మామూలుగా అయితే మనకైతే నీళ్ళు అక్కడికైతే ఉంటాయి. కానీ వర్షాకాలం అనేది వస్తుందంటే తుఫానుకి గాలి వానలకి ఏంటంటే వాయుగుండం అనేది పుట్టద్ది సముద్రంలో. దానివల్ల ఏంటంటే మనకి నీళ్ళు ప్రమాదం అనేది ఎక్కువ ఫోర్స్గా ఉంటది. ఆ ఎక్కడి నుంచి దగ్గరికైతే ఆడికైతే ఒడ్డుకైతే వెళ్ళిపోద్ది అది. అందుకని ఇప్పుడు అల చూసారా స్పీడ్గా వస్తాయో. మామూలుగా అయితే నార్మల్గా అయితే ఉంటది, సదాగా నార్మల్గా ఉంటది. ఇంకా లేవు అవి అక్కడ అక్కడ వస్తుంది కదా అలలు, అవి అనేది అక్కడ లేవు, నార్మల్గా వచ్చి ఇక్కడ వచ్చి లేస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనకి తుఫాన్ చెప్పుంది కాబట్టి దానివల్ల అంత ఫోర్స్గా వస్తున్నాయి అలలు అయితే. ఇంకొక రెండు రోజుల్లో మనకైతే వర్షం అయితే ఉందని వార్తల్లో చెప్పుంది కాబట్టి అందుకని ఇదే ఈ నీళ్ళు ఫోర్స్ చూసారా ఎంత దగ్గరికి వస్తాయో. మామూలుగా అయితే ఇంత దగ్గరికి అయితే రావు, ఇంత ఒడ్డుకైతే రావు, నీళ్ళు దూరంగానే ఉంటది. ఇప్పుడు అక్కడి నుంచి స్పీడ్గా అయితే మనకైతే ఒడ్డుకైతే వచ్చేస్తుంది. ఇక నా అంటే సముద్రంలో మధ్యలో అంటే వాయుగుండం అది పుట్టద్దండి. దానివల్ల అక్కడ ఆ ప్రవాహం వల్ల ఇక్కడికి ఒడ్డుకైతే స్పీడ్గా వస్తుంటాయి నీళ్ళు. కానీ ఏంటంటే మనం దాంట్లో మునిగేటోళ్ళు కానీ స్నానం చేసేటోళ్ళు కానీ ఏదంటే జాగ్రత్తగా చేసుకోవాలా. అంటే అసలు లోపల పోకుండా దగ్గర చేసుకోవాలండి, ఎందుకంటే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. నీళ్ళు అలలు వచ్చేసి కొట్టినప్పుడు ఏంటంటే ఈ తిప్పద్దండి నీళ్ళలో మనిషిని, అటంటే మనకి చనిపోయేదానికి ఇబ్బందిగా ఉంటుంది లోపల, చాలా అంటే చాలా ఇబ్బంది పడతాం. కానీ ఏంటంటే మనం దాన్ని కరెక్ట్గా చూసుకొని స్నానం చేసుకుంటూ మునిగేటోళ్ళు మునుగుతూ జాగ్రత్తగా చూసుకోవాలా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఇలా సముద్రానికి వచ్చామని చెప్పాం కదండి. చూడండి, మనమైతే గంగమ్మకైతే దండ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిసారి మేము వచ్చినప్పుడల్లా గంగమ్మకైతే దండ పెట్టుకుంటామండి. రండి నీళ్ళకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్.
ఆ నిలబడు ఎక్కువ బాబాక వెళ్ళిపోతుందిలే రాట్లా.
వెళ్ళిపోతుంది గంగమ్మ తల్లి
ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది.
అలా అయితే దండం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మన సముద్రానికి వచ్చినప్పుడు అలా దండం పెట్టుకుంటే చాలా అంటే చాలా మనకైతే మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం వచ్చినప్పుడు చూడటం ఒకటే కాదండి, ముఖ్యంగా ఏంటంటే మనం అయితే గంగమ్మకి అయితే అలా దండం పెట్టుకొని అలా సముద్రం చూసుకుంటూ అలా సరదాగా ఉంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా ఇలా సముద్రానికి వచ్చినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా మునుగుతూ బాగా ఉండండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ తీసుకొని వస్తుంటారు, ఇంకా వచ్చేసి కుటుంబంతో వస్తుంటారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే చాలా మంది మన వార్తల్లో చూసాం కదా ఫ్రెండ్స్, నీళ్ళల్లో కొట్టుకుపోయింది అందు. కాబట్టి మనం బాగా జాగ్రత్తగా ఒడ్డునే ఉండి మునగాలంటే ఎక్కువ లోపలికి లోపలికి అయితే వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా ఫ్యామిలీతో అయితే ఇలా వచ్చామండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, అందరం వచ్చేసి ఎలా ఉన్నాము.
అదే
ఏదో చెప్తుంది మా మా అత్తమ్మ, ఈనండి హాయ్ అంటుంది ఇది.
మనము నిద్రలేస్తే సాయంత్రం ఒడ్డున ఉంటాం మనం.
అవును,
నిద్రలేస్తే నిద్రలేస్తే సాయంత్రం ఒడ్డున ఉంటాం మనం. ఆ ఎప్పుడైనా సరే సాయంత్రం ఒడ్డున ఉంటాం మనం.
ఎందుకంటే మా ఆయన ఊరు వచ్చేసి నెల్లూరు జిల్లా నెల్లూరు.
ఆ అది మనకి నిద్రలేస్తే మేము సాయంత్రం ఒడ్డునే ఉంటాం మేము. అది మొత్తానికి
పనికి వెళ్ళొచ్చి సముద్రంలో మునుగుతూ బాగా సంతోషంగా ఉంటూ బాగా ప్రశాంతంగా ఉంటదండి మా అత్తమ్మ, మామూలుగా ఉండదు.
అది
ఇక్కడ చూడండి మా అన్నయ్య వచ్చేసి ఎనీ టైం బీచ్ చూసుకుంటూ ఇక్కడే ఉంటాడండి. గుంట్ల మీద అయితే ఉన్నాడండి. గుంట్ల అంటే మీకు తెలియదు కదా, గుంట్ల అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత వీడియోలో చూపిస్తామండి. చూడండి
బాయ్ చెప్తున్నాడు మా బావ అయితే.
వీళ్ళు ఉండే ఇండ్లు వీళ్ళు ఉండేది మొత్తం మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో చూపిస్తాం.
ఇది మా ఏరియా ఇదే.
ఆ ఇదే.
ఇదే సాయంత్రపు ఒడ్డునే అంతా సాయంత్రపు ఒడ్డునే.
సాంద్రవతలు ఏదైనా జరిగినా కూడా ఎవరంతా మన కాడే వస్తూ ఉంటాయి. ముందు మన మనకే వస్తాయి.
అది
దాన్ని దాటిపోయిన తర్వాత మా కోటరు పోతుంది.
అది మా ఫ్యామిలీ అంతా ఏడే ఉంటుంది. సాయంత్రం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అదేనండి. ఇంకా వచ్చేసి మా అన్నయ్యతో మా అత్తమ్మతో మా ఆయనతో అయితే మేమైతే ఇలా వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్న చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye.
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 Bye bye.